Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, ఉల్లివడ. ఇలాగ చేసామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు మనం ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇలాగ మనం టొమాటో కచప్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకుని బాగా సన్నగా తరిగేసి సైడ్కి పెట్టేసుకున్నానండి. అలాగే గ్రీన్ చిల్లీ, దీంతోపాటు కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా ఇలాగా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నామండి. దానిలోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకుందాము. అలాగే వీటితో పాటు గ్రీన్ చిల్లీని కూడా కట్ చేసుకున్నాం కదా, సో ఇంకా ఇప్పుడు అవి కూడా వేసుకుందామండి. వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేద్దాము. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఇక్కడ నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం చేత్తోటి చక్కగా మిక్స్ చేసుకుందాం. కొంచెం మనం గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలాగ మనం చేత్తోటి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ ఉప్పు కారం మొత్తం కూడా ఈ ఆనియన్స్ ముక్కలకు పట్టేలాగా కలుపుకుందామండి. అలాగే ఇలాగ మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవటం వల్ల చక్కగా ఆనియన్స్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. ఇలాగ మనం కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు దీని మీద మనం ఒక ప్లేట్ పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వరకు అలాగ వదిలేద్దాము. చక్కగా దీనిలో ఉన్న వాటర్ కంటెంట్ కూడా మొత్తం బయటకు రిలీజ్ అవుతుందండి. ఇలాగ ఒక 5 మినిట్స్ వదిలేయటం వల్ల కలుపుకున్న తర్వాత ఇలాగ ఒక 5 మినిట్స్ తర్వాత మనం లిడ్ తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకు వాటర్ వాటర్గా కనిపిస్తూ ఉందండి ఈ ఆనియన్స్లో. ఇక ఇలాంటి టైంలో మనం ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేసాను. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా మైదాని వేసాను. వేసుకొని ఇప్పుడు మొత్తం కూడా మనం చక్కగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం చక్కగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీరాని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ జీలకర్ర కూడా వేయటం వల్ల మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగ వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు మనం చేతిని తడిపేసుకొని ఇలాగ మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ కొంచెం చేతితోటి ఇలాగ ప్రెస్ చేయటమేనండి. కొంచెం ఇలాగ వెడల్పుగా చేసుకోవాలి వడలాగా. ఇక అంతేనండి. ఇలాగ రెడీ చేసుకొని మనం చక్కగా ఆయిల్లో వేసుకోవటమే. ఇంకో సైడు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ వచ్చిన తర్వాత ఇలాగ మనం 1 బై 1 ఈ ఉల్లివడ వేసుకోవటమే. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలాగ మనం రెండు వైపులా కూడా కాల్చుకొని తీసుకోవాలి. చక్కగా టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఉల్లివడ రెడీ అయిపోయిందండి. ఇక మిగిలిన వాటిని కూడా చక్కగా రెండు వైపులా ఇంకో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా మనం మంచిగా కాల్చుకోవాలి.
చాలా సింపుల్గా మనం ఈజీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం ఈజీగా రెడీ చేసుకునే స్నాక్స్లలో ఈ ఉల్లివడ ఒకటి. ఇలాగ మిగిలిన వాటిని కూడా ఇలాగ మనం పిండిని తీసుకుంటూ కొంచెం ఇలాగ వడలాగా చేసుకుని ఇక ఆయిల్లోకి వేసుకుని చక్కగా రెండు వైపులా కూడా కాల్చుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన ఉల్లివడ రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆపేసుకుని ఇలాగ మనం తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే మనం ఎన్ని తిన్నా కానీ మనకు బోర్ అనిపించదండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాగ మనం చక్కగా టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.